Y C P Nagari politics summer heat తో పోటీ పడుతున్నాయి. అసమ్మతి వర్గం మంత్రి రోజాపై బుసలు కొడుతోంది. విభేదాలు రోడ్డెక్కాయి. ఆమె వ్యతిరేక వర్గం పదునైన మాటలతో కత్తులు దూస్తోంది. కొంతకాలంగా సైలెంట్ గా ఉన్న గ్రౌండ్ పాలిటిక్స్ ఇప్పుడు సై అంటే సై అంటున్నాయి. తాడోపేడో తేల్చుకునేందుకు రెడీ అవుతున్నారు అసమ్మతి వర్గం. నగరి నుంచి రోజా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతిపక్ష పాత్రకే పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచి వైసీపీ అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి అసమ్మతి నేతలు రోజాను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో మొదలైన విభేదాలు తర్వాత పంచాయతీ, పరిషత్, మున్సిపల్ ఎన్నికల్లోనూ కనిపించాయి. రోజాకు వ్యతిరేకంగా ఓ గ్రూపు వ్యతిరేకంగా పనిచేస్తోంది. నగరి మున్సిపాలిటీలో రోజాకు వ్యతిరేకంగా మాజీ municipal chairperson K J Shanti, K G Kumar, పుత్తూరులో అమ్ములు, నిండ్ర మండలంలో చక్రపాణిరెడ్డి, విజయపురంలో రాజు, వడమాలపేటలో మురళీరెడ్డిలున్నారు. వీళ్లంతా రెండు మూడేళ్లుగా రోజాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో వీరి మధ్య వైరం మరింత పెరిగింది. ఢీ అంటే ఢీ అంటున్నారు. సీట్ రాకుండా చేస్తామని సవాల్ విసిరారు. వడమాలపేట మండలం అప్పలాయగుంటలో సచివాలయం, పత్తి పుత్తూరులో రైతు భరోసా కేంద్రం, జగనన్న పాల సేకరణ కేంద్రాలను రోజా త్వరలోనే ప్రారంభించాల్సి ఉంది. అయితే రోజా కంటే ముందే తన పేరుతో శిలాఫలకాలు ఏర్పాటు చేసిన మురళీధర్ రెడ్డి అనుచరులతో కలిసి వాటిని ప్రారంభించారు. ఈ పరిణామాలపై భగ్గుమన్న మంత్రి రోజా శిలాఫలకాలను తొలగించాలంటూ అధికారులను ఆదేశించారు. వడమాలపేట జడ్పీటీసీ మురళీధర్ రెడ్డితో అసమ్మతి ఆగకుండా పుత్తూరు నేతలు, శ్రీశైలం ఆలయ చైర్మన్ తమ్ముడు, ఇతర నేతలు రోజాకు వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్లకంటే మంత్రి రోజా ఆమె సోదరులు దోచుకుంటున్నారని మండిపడ్డారు. రోజాను గెలిపించినందుకు మా చెప్పుతో మేమే కొట్టేసుకోవాలన్నారు. మరో అడుగు ముందుకు వేసిన అసమ్మతి వర్గం రోజాకు టికెట్ ఇస్తే ఆమెను ఓడించడం ఖాయమని, ఆమె కోసం తాము పని చేయమని అంటున్నారు నేతలు.